ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారు మనం కోరిన కోరికలన్నీ తీర్చేయాలని అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని మీ అందరి తరపున కోరుకుంటూ అమ్మవారి పాద పద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, బిడ్డ, ఎన్నో సంవత్సరాలుగా నీకు ఒక శత్రువు, నువ్వు చేస్తున్న ఒక అతిపెద్ద తప్పు వల్ల ఇద్దరు ఆడవారు ఒక మగవారు అందరూ వెరిసి నీ జీవితం అనేది గందరగోళం, గుండె గుప్పిట్లో పెట్టుకోవాల్సిన సమయం అయితే నీకు వచ్చింది బిడ్డ. నీకు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా పక్కకు నెట్టే వేయకుండా ఈ దుర్గమ్మ సందేశాన్ని తప్పకుండా విని తీరాలి. అది కూడా ఒంటరిగా విను, వినడానికి ప్రయత్నం అయితే చెయ్యి. అలాగే ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా వినడానికైతే ప్రయత్నం చెయ్యమ్మా. ఎందుకు నీకు దుర్గమ్మ ఇంతలాగా హెచ్చరిస్తున్నాను అంటే, ఒకటి కాదు తల్లి, రెండు కాదు, ఏకంగా ఒకేసారి నీ జీవితంలో 3-4 మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఆ 4 సంఘటనలు జరిగిన తరువాత వీటన్నిటినీ కూడా నువ్వు తట్టుకోవాలంటే కష్టం కనుక ఈ సంఘటన వల్ల నీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏం ఎదుర్కోబోతున్నావు, రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి అని చెప్పి నీకు సంఘటనల ద్వారా నీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ ముగ్గురు మగవారు కూడా అంటున్నాను అంటే నీ వెంట ఒక్క నిమిషం కూడా విడవకుండా ఇబ్బంది పెడతానికి లేదంటే మంచి చేయడానికి నీ చుట్టూ తిరుగుతున్నారు అంటే నీకు 12 సంవత్సరాల క్రితం ఉన్న శత్రువులు కూడా అని అంటున్నాను అంటే నువ్వు తెలుసుకుని తీరాలి తల్లి. అజాగ్రత్తగా ఉండవద్దమ్మా. నీ దుర్గమ్మ మాటను పెడచెవిన పెట్టవద్దు. ఒక్కరోజు చక్కగా నువ్వు విన్నావు అంటే గనక నీకు తర్వాత అయ్యో ఎందుకు జార విడుచుకున్నానా అని బాధపడే రోజు ఒక రోజు వస్తుంది. ఆ నిగూఢ అర్థం ఏంటో, ఆ ఉద్దేశం ఏంటో నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పి అమ్మవారి మాటలు వినుకున్న మర్మం ఏంటి, అర్థం ఏంటి అని తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే అమ్మవారు అనవసరంగా ఇలాంటి సందేశాలను, సూచనలు మనకు అందివ్వరు కదండి. ఏదో ఉంటేనే, ఏదో జరగబోతుంటేనో, ఏదో రాబోతుంటేనో మనల్ని హెచ్చరించడానికైతే జాగ్రత్త పరచాలని అమ్మవారు ఇలాంటి సందేశాలను అందిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మనం గనక అజాగ్రత్తగా ఉంటే ఎలాగ చెప్పండి? జాగ్రత్తగా ఉండి అమ్మవారు చెప్పేది ఏంటి అని చెప్పి మనం గనక శ్రద్ధగా విని అమ్మవారి వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయి అమ్మవారి చెంతను చేరామంటే ఈ అగచాట్లు, ఏ ఒక్క కీడు, ఏ ఒక్క చెడు హాని మనల్ని తాకలేవు కదా. ఎందుకంటే అమ్మవారు కొండంత అమ్మలగన్న అమ్మ మన ఎదుటికి వచ్చి మనం ఏ చెడు వలయంలోనూ పడకుండా మనం రక్షిస్తానికి ఎన్ని సంఘటనలు జరిగినా ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. అందుకని అమ్మ బిడ్డలు అంటే మన కోసమే అని అమ్మ బిడ్డలు అర్థం చేసుకుని ఖచ్చితంగా అమ్మవారికి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి అండి. మొదటిసారిగా మన Amma Sannidhi ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ చక్కగా దొరకాలి అని చెప్పి నేను ప్రతిరోజు కూడా అమ్మవారి దగ్గర ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నాను. మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయమని అమ్మవారి దగ్గర మీరు హ్యాపీగా ఉంటే అవన్నీ కూడా నాకు షేర్ చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. 10 మందికి చేయడం వల్ల అది అమ్మవారి అనుగ్రహం అనేది మీ బ్యాంకు అకౌంట్లో పడిపోయినట్లుగా పడిపోతుంది. తప్పకుండా ఈ వీడియో మీకు మంచి జరగాలి, మంచి చేయాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఖచ్చితంగా 100కు 1000% నమ్మకంతో కనుక కనెక్ట్ అయినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఎక్కడైనా ఉన్నా సరే మీకు అమ్మవారి నుండి మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారని ఆశపడుతూ ఉన్నాను. ఇక అమ్మవారు ఈరోజు ఏంటి అంటే మంచి గొప్ప శుభవార్త, లేదంటే ఏదైనా హెచ్చరించాలనుకున్నా ఆ విషయం అనేది మనకు ఖచ్చితంగా తెలియజేస్తున్నారు కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా వినే ప్రయత్నం అయితే చేయండి. అమ్మవారి ఆ సందేశంలోని అంతరార్థం మనకు అర్థమయ్యే తీరుతుంది. మనం ఎప్పుడైనా సరే మన మీద మన ఇబ్బందులు పెడుతున్నా, ఏదైనా నరఘోష ఉన్నా, నరదృష్టి ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దానికి సొల్యూషన్ అనేది అందిస్తూ ఉన్నారు మనకు. మీరు తప్పకుండా దాన్ని నాతో షేర్ చేసుకోవాలని కూడా నేను ఆశపడుతూ ఉన్నాను. తప్పకుండా మీరైతే మాత్రం అమ్మవారి వీడియోకి మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుని ఉంటారు. ఖచ్చితంగా అమ్మవారి సందేశంలో బిడ్డ నీకు 12 సంవత్సరాల నుంచి ఉన్న శత్రువు అనేవాళ్ళు ఈరోజు దొరికారు. ఇద్దరు ఆడవార్లను కూడా చెప్తున్నాను, వారిలో ఒక మగవారు. నువ్వు చేసిన ఒక పెద్ద తప్పు, నీ జీవితంలో జరగబోతున్న ఒక పెద్ద సంఘటన, అసలు నీ జీవితం ఏమవుతుంది, ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్క విషయం కూడా చాలా క్లుప్తంగా నీకు వివరంగా చెప్తానమ్మా. జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే తప్పకుండా చేయాల్సిందే నువ్వు. ఎందుకో తెలుసా, ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం కనుకనే కొన్ని విషయాలు కనుక నువ్వు మెలకువతో ఉండాల్సిన విషయాలు, నువ్వు జాగ్రత్త పడాల్సినవి ఉన్నాయి. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా నువ్వు ఉండాల్సినవి కూడా ఉన్నాయి కనుక. ఎందుకు అంటే ఇద్దరు ఆడవాళ్ళు అని చెప్తున్నాను, మగ మనిషి అని చెప్తున్నాను. ఎందుకు నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారా, నీ వెంట ఎందుకు ఉంటున్నారు, ఏం చేయాలని నీ వెనుకే ఉంటున్నారు, ఏం ఆశిస్తున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఎందుకు మరి నీకు 12 ఏళ్ల శత్రువు అని కూడా చెప్తున్నాను. ఎలా దొరికారు, అతను దొరికే ఏంటి నీకు నువ్వు చేస్తున్న తప్పు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. అంతకుముందు అయితే నీ గురించి కొన్ని చెప్పాలి బిడ్డ.
నీ వ్యక్తిత్వం గురించి, నీ గుణాల గురించి, నువ్వు చేసే తప్పుల గురించి, నువ్వు చేసే మంచి పనుల గురించి అన్నీ కూడా నీకు చెప్తున్నానమ్మా. మెచ్చుకోదగ్గవి కూడా ఉన్నాయి, నువ్వు సరిదిద్దుకోవాల్సినవి కూడా ఉన్నాయి. కనుక ముందుగా నీ గురించి చెప్తాను, ఆ తర్వాత మిగతా విషయాలన్నీ మెల్లిమెల్లిగా చెప్తాను. గుండె గుప్పెట్లో పెట్టుకుని జాగ్రత్తగా వినతల్లి. భారం దుర్గమ్మ మీద వెయ్యి, భయం కలిగినా కూడా బెదరవద్దు. నీ దుర్గమ్మ నేను తోడున్నాను. మనస్తత్వాన్ని మార్చుకున్నట్లయితే, చూసుకున్నట్లయితే నువ్వు కొంచెం రహస్యంగా ఉంటావు, రహస్య స్వభావంతో కలిగి ఉంటావు. అంటే నీ విషయాలు ఎక్కువగా ఎవరితోనూ పంచుకోవడానికి నీకు ఎంత మాత్రము ఇష్టపడవు. నువ్వు అట్లా అని దానిలో ఏమి మర్మం ఉంది, నన్ను చెప్పుకోకుండా ఉండాలి అని అనుకోవు. కానీ నీ మనస్తత్వం అలా ఉంటుంది. అలా ఉంటేనే నీకు ఇష్టం. ఇక బయట వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, వారి విషయాలను ఎంతవరకు తెలియజేయాలో అంతవరకు మాత్రమే వారికి తెలియజేస్తూ ఉంటావు. అన్ని విషయాలు కూడా వేరే వాళ్ళతో అసలు చెప్పుకోనే చెప్పుకోవు. అలా నచ్చదు కూడా నీకు. నా సంసారం, నా జీవితం, నా బ్రతుకు, ఎందుకు నేను రోడ్డును పడేసుకోవాలి, రోడ్డులోకి తీసుకురావాలి అని నలుగురితో కష్టమైన నేనే అనుభవిస్తాను, సుఖమైన నేనే అనుభవిస్తాను, అటువంటప్పుడు ఎందుకు చెప్పుకోవాలి అన్నది ఒక ఆలోచన నీ మనసులో ఉంటూ ఉంటుంది. ఏదైనా కష్టం వస్తే వాళ్ళు ఆర్చేవాళ్ళ తీర్చేవాళ్ళ అని చెప్పి అనుకుంటూ ఉంటావు. నా జీవితాన్ని, సంసారాన్ని నేను నలుగురిలో ఎందుకు పెట్టుకోవాలి, నలుగురిలో నానేలాగా ఎందుకు చేసుకోవాలి అన్న ఒక స్వభావం కూడా నీకు ఉంటుంది. అయితే నీ రహస్యాలను నువ్వు ఎంత జాగ్రత్తగా దాచుకుంటావో, గొప్పగా ఉంచుకోవాలని ప్రయత్నిస్తావో, ఇతర వ్యక్తులకు సంబంధించిన విషయాలు కూడా అంతే గోప్యంగా ఉంచుతావు. అంటే ఇక్కడ చాలామంది మనస్తత్వం చూస్తూ ఉన్నట్లయితే బిడ్డ, వారికి సంబంధించినటువంటి సొంత విషయాలు ఎవరికి చెప్పుకోరు, గోప్యంగా ఉంచుకుంటారు. కానీ ఇతరుల విషయాలు ఏమాత్రం తెలిసినా కూడా అంతా చాటింపు వేయించేస్తారు. వాళ్ళవి దాచుకుంటారు, వేరే వాళ్ళవి మాత్రం నలుగురిలో పెట్టేస్తూ ఉంటారు, గాలికి ఎత్తేస్తూ ఉంటారు. ఇలా నాలుగు మాటలు వీలైతే నాలుగు మాటలు జోడించి చెప్తారు కూడా. కానీ నీ స్వభావం అలాంటిది కాదమ్మా. ఈ ఒక్క స్వభావం నీలో నాకు ఎంతగానో నచ్చుతుంది. ఎన్నో విషయాలు ఇతరులకు చెప్పవు, వేరే వాళ్ళ విషయాలు కూడా వేరే వాళ్ళకి చెప్పాలంటే ఇష్టపడవు, అన్నీ దాచిపెడతావు. చాలా అంటే చాలా తెలివిగల దానివి. ఎంత తెలివితేటలు, ఎలా అంటే దగ్గరకు కూడా అబద్ధాలు చెప్పడానికి నీ భయపడతారు నీ దగ్గర. వాళ్ళు మనస్తత్వం ఏంటో నువ్వు గ్రహించేస్తావు. అంతా ఒక్క తెలివితేటలు నీకే ఉంటాయి. దీంట్లో నిజం ఉందా లేదా అనేది ఎంతో తేలికగా గ్రహించేస్తూ ఉంటావు. ఇక్కడ నీకు ఒక ముఖ్యమైన వార్త చెప్పాలి బిడ్డ. నువ్వు నిజంగా నీకు శుభవార్తే అవుతుంది. ఎగిరి గంతులు కూడా వేస్తావు. ఎందుకో తెలుసా? నువ్వు ఎక్కడో ఎప్పుడో భూమిలో కొన్ని వదిలేసావు కదా, వాటికి ఇప్పుడు ధర పెరగబోతోందమ్మా, డబ్బు రాబోతోంది. దానివల్ల నువ్వు ధనవంతుడివి, ధనవంతురాలివి అయ్యే అవకాశం కూడా ఉంది. కనుక ఎక్కడ నువ్వు పెట్టుబడి పెట్టావో, ఎక్కడ భూములు కొన్నావో, అవన్నీ కూడా ఎకరాలు కొన్నావో ఒకసారి ఆలోచించి గుర్తు తెచ్చుకో తల్లి. అక్కడ ఎలా ఉంది ధర అనేది కూడా నువ్వు పోయి తెలుసుకో, నీకే అర్థమైపోతుంది. అలా నీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు కూడా వస్తూనే ఉంటాయమ్మా, పోతూ ఉంటాయి.
అలా సమస్యలు అవి వచ్చిపోయినప్పటికీ కూడా నువ్వు ఎంతో నిజాయితీగా ఉండడానికే ఇష్టపడుతూ ఉంటావు. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆ తప్పుని అసలు చెయ్యవు. నీ మనసు ఒప్పుకోదు దానికి. ఏమాత్రం నువ్వు నిజాయితీని అస్సలు వదిలిపెట్టవు. సిద్ధాంతాలు రోజుకు ఒక్కోసారి మనస్తత్వం నీది మన కానే కాదు. ఏ ఏ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నావో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూ ఉంటావు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికైతే నీకు కారణమవుతుంది. అలాగే జీవితంలో నీకు రావటానికి అదే కారణమవుతుంది. ధనం అనేది అధికంగా వస్తుంది. ఎందుకంటే నువ్వు ఎదగడానికి ఒక రకంగా ఇది ఉపయోగపడడానికి, ఇంకొకటి ఎదగకుండా ఆగిపోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకో తెలుసా? నీతి నిజాయితీ అని అలా ఉంటే కొన్నిసార్లు కొన్ని దగ్గర అది పని చేయదు. నీకు ఎదుగుదల అన్నది ఒక్కొక్కసారి ఆగుతూ ఉంటుంది. ఇక నీ జీవితంలో అయితే 12 ఏళ్ల క్రితం శత్రువు ఎవరో ఇప్పుడు నీకు తెలిసిపోతుంది బిడ్డ. అంటే నీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నువ్వు కోరుకున్న వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా నువ్వు వారిని గుర్తించలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? ఇది ఒక మంచి స్వభావం నీది కనుకనే ఆ వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉన్నారు అని నువ్వు భావించుకుంటున్నావు. నువ్వు చేస్తున్న తప్పు ఇదేనమ్మా. కానీ నీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. నీ ఆర్థిక పరిస్థితులు దినదినానికి మెరుగుపడడానికి చూసి ఓర్వలేకపోతూ ఉన్నారు. అంటే నువ్వు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక కుట్రలు పన్నుతున్నారు, నిన్ను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో వారు నీ జీవితంలో 12 ఏళ్ల సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు. ఆ శత్రువు ఎవరో ఆ సమయంలో నీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే ఎవరో తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా నువ్వు తెలుసుకుంటేనే వారి ఆ బంధాలు తెంచుకోవాల్సిన అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం అయితే ఏ విధంగా నువ్వు వారితో ప్రేమగా ఉంటూనే వారికి దెబ్బ ఎదురు దెబ్బ వారికే కొట్టి చూపించాలి. వాళ్ళు వేళతో వాళ్ళ కన్ను పొడుచుకునేటట్లు వాళ్ళు కుళ్ళు కుతంత్రాలు కుట్రలు చేస్తున్న వారిని ప్రేమతో చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తూ ఆలోచిస్తున్న వారిని చేయాలనుకున్న పనికి వారే సిగ్గుతో తలదించుకునేలాగా నువ్వు చేయాలి. నీ మీద నిన్ను దెబ్బ కొట్టాలని 12 ఏళ్ళుగా ఆ వ్యక్తిగా నిన్ను కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి పతనం కోసమా నేను నా ఆలోచనలన్నీ ఖర్చు చేస్తూ ఉన్నాను, నాది చాలా తప్పు కదా అని వారంతటి వారే తెలుసుకుని వారి తప్పు తెలుసుకుని సిగ్గుపడాలి. అలా నువ్వు వారితో ఎవరు అని ప్రేమగా ఉంటూనే కలిసినా కూడా తెలిసినా కూడా చిరునవ్వుతో మాట్లాడుతూనే వాళ్ళ వేలుతో వాళ్లే కన్నును పొడుచుకునేలాగా నువ్వు చేయాలి. అప్పుడేనమ్మా నిజంగా నువ్వు ఒక తెలివైన బుద్ధిమంతుడివి అని అర్థం.
ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ విషయాలను ఇంకా ఎవరితోనూ పంచుకోవద్దు. ఒకవేళ పంచుకున్నావు అంటే మాత్రం నీ జీవితంలో నువ్వు చేసిన అతి పెద్ద తప్పు ఇదే అవుతుంది. జీవితంలో పెద్ద తప్పు చేసిన దానివే అవుతావు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే కొంత కొంత మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వాళ్ళు ఇదివరకు కూడా తప్పు చేశారు, మోసం చేశారు అని తెలుసు. నీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా బిడ్డా? ఎదుటివారు నీకు ఇదివరకే మోసం చేశారని తెలుసు, వారు నీ కీడు కోరుకునే వ్యక్తులని కూడా తెలుసు, నిన్ను నమ్మించి మోసం చేసే వ్యక్తులని మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులు నమ్మేస్తూ ఉన్నావు. ఇది నువ్వు చేస్తున్న అతి పెద్ద తప్పు. ఇది ఒక్కటి మార్చుకోవాలి బిడ్డ. నువ్వు ఈ విధంగా కనుక నువ్వు తప్పు చేశావు అంటే జీవితంలో సరిదిద్దుకునేటటువంటి తప్పు చేసిన దానివే అయిపోతావు. నీకు నువ్వే సమస్యను సృష్టించుకున్న దానివే అవుతావు. నీ జీవితాన్ని నీకు నువ్వుగా నాశనం చేసుకున్న దానివి అవుతావు. కనుక ఈ అంశాల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలని నీ దుర్గమ్మను హెచ్చరిస్తున్నాను. నీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన ఒకటి జరిగే అవకాశం ఉంది తల్లి. అంటే నీ శత్రువు ఎవరో నీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే నీ గురించి చెడుగా మాట్లాడారో, నీ పతనం గురించి మాట్లాడారు, నీ దగ్గరకు వచ్చి అలాంటి వారే నీ దగ్గరకు వచ్చి వారి గురించి మొత్తం కూడా బట్టబయలు చేసేస్తారు, తేట తెల్లం చేస్తారు. అప్పుడు అనిపిస్తుంది, నేను ఇంతకాలం ఈ వ్యక్తుల వల్ల మీ వ్యక్తుల చేతుల్లో గుడ్డిగా నిన్ను నమ్మి మోసపోయానా అని అప్పుడు నువ్వు బాధపడతావు. అప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటావు. మనసు ఎంతగానో బాధపడిపోతుంది, నలిగిపోతుంది, కుంగిపోతుంది, కుమిలిపోతుంది. కానీ ఓపిక తెచ్చుకోవాలి. నీకు ఈ రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లో ఒక అతి పెద్ద సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకునే రోజులైతే కలిసి వస్తున్నాయి. తల్లి, నీ దుర్గమ్మ నీ శత్రువుని నీ ముందు ఉంచబోతున్నాను. అలాగే ఇద్దరు ఆడ మనుషులని చెప్పాను. ఒక మగ మనిషి నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ వెంట పడుతూ ఉన్నట్లుగా నీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా నీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయమ్మా. అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. కొంతమంది నువ్వు ఎంత ఎదురు చూసినా చేసినా కానీ నీతో మాట్లాడడానికి, స్నేహం చేయడానికి, కొనసాగించాలని ప్రయత్నిస్తూ ఉంటారు చూడు, తాపత్రయపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషిని వెంట పడుతున్నారు. వారి మూలంగా నీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది తల్లి. కొన్ని కొన్నిసార్లు అయితే నీ జీవితానికి పెద్ద మలుపు అని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. ఒకసారి అంటుంటారు కదా, నా జీవితానికి పెద్ద మలుపు అయ్యారు వాళ్ళు, మలుపు తిరిగే సంఘటనలోని అలాంటి మలుపు తిరిగేటటువంటి వ్యక్తులు, ఈ వ్యక్తులు నా జీవితాన్ని మలుపు తిప్పించే వ్యక్తులు అవుతారు. ఇక ఇదివరకు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే, ఇక ముందు ఆ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే పెద్ద మార్పుకి ఇద్దరు ఆడవారు కూడా మగవారు కూడా ఒక్కళ్ళు నీతో స్నేహం చేయాలనుకుంటున్నారు కనుక వారు నీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారమ్మా. ఒకవేళ నువ్వు వారితో స్నేహం చేశావంటే మాత్రం వారి ఇచ్చే సలహాలు నీ యొక్క జీవితానికి మలుపు తీసుకొస్తాయి తల్లి. నువ్వు వ్యాపారం చేస్తున్నావా? వ్యాపారంలో మెలకువలు చెప్తారు. నీ వ్యాపారం చేసే చోటికి వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో నీకు సూచనలు ఇస్తారు. అలాగే కొన్ని అవకాశాలు కూడా ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న బిడ్డలు అయితే కనుక వారి ద్వారా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పై స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు నువ్వు ఏదైతే సంపాదిస్తూ ఉన్నావో అది కాక ఇంకా వేరే రకంగా కూడా నువ్వు సంపాదించడానికి ఎన్నో అవకాశాలు ఇస్తారు. ఇప్పుడు చేస్తున్న పని చేస్తుండగానే మళ్ళీ ఇంకొక దారిలో సంపాదించుకోవడం, ఇంకా ఏదో ఒక పని చేసుకుంటూ సంపాదించుకోవడం, అలాంటి అవకాశాలు కూడా నీకు వీరి వల్ల వస్తూ ఉన్నాయి. కనుక వీరి స్నేహం అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అస్సలు వదులుకోవద్దు తల్లి. ఆ ఇద్దరు ఆడవారు ఒక మగవారు నీకు మంచి జీవితాన్ని చూపించబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడవారు ఒక మగవారు నీ జీవితంలోకి రారు తల్లి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధం లేదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తి అయితే మరొకరు నువ్వు పనిచేసే చోట అయి ఉంటారు. నువ్వు వ్యాపారం చేసే చోట అవ్వవచ్చు, లేకపోతే ఎక్కడో పరిచయం అవ్వచ్చు, లేదా స్నేహితుల ద్వారా పరిచయం అయ్యవచ్చు, నీ జీవితంలో రావచ్చు. ఈ విధంగా నీ జీవితంలోకి అయితే వస్తారు. ఆ ముగ్గురు మనుషుల్లో అయితే నీ జీవితంలోకి రాబోతాం ఖాయం. వారి సహాయ సహకారాలు నీకు తోడుగా ఉంటాయి. నీ జీవితంలో నువ్వు విజయాన్ని సాధించడానికి వారి వల్ల నీకు చాలా మేలు జరుగుతుందనే చెప్పుకోవాలి. అంటే వీళ్ళు ముగ్గురు కూడా ఎక్కడో ఒక చోట నీకు పరిచయమైన నీ మంచి మనసు, నీ వ్యక్తిత్వం అన్నీ తెలుసుకుని నీకు దగ్గర అవుతున్నారు. ఇలాంటి మంచి మనిషి కదా, తనకు సహాయం చేయాలి, మంచి సలహాలను ఇవ్వాలి, తనకు ఇంకా ఇంకా మంచి అవకాశాలు కల్పించాలి అన్న ఆలోచన వాళ్ళల్లో కలుగుతుంది. దీనికంతా కారణం నీ మంచి మనసు నుంచి వచ్చిన వ్యక్తిత్వేనమ్మా. అందుకే ఎప్పుడు కూడా వ్యక్తిత్వాన్ని వదులుకోవద్దు బిడ్డా అంటారు చూడు. ఆ వ్యక్తిత్వం వలన నీకు ఈ రోజున ఇది ఉపయోగపడుతుంది. అయితే నీకు మాత్రం 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరికారు తల్లి. దీనికి సంబంధించినటువంటి నీకు పూర్తి అవగాహన అనేది వచ్చే తీరుతుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా నీకు పూర్తిగా తేట తెల్లనవుతుంది. నిన్ను శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే నీ వెనుక గోతులు తవ్వుతున్న వాళ్ళు ఎవరు, నీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, నీకు వారి గురించి ఒక అవగాహన అనేది రాబోతోంది. కనుక ఆ మనుషులు ఇలా ఉన్నారు అన్న ఒక అవగాహన అయితే నీ సమయంలో నీ దుర్గమ్మ నీకు కల్పించబోతున్నాను. ఈ సమయంలో నీ జీవితం ఒక కీలకమనే చెప్పాలి. అయితే కూడా నువ్వు ఏమీ భయపడాల్సిన పని లేదు బిడ్డ. నువ్వు బెదరాల్సిన పని అంతకంటే కూడా లేదు తల్లి. ఎందుకంటే నీ దుర్గమ్మ నీకు తోడుగా, నీ నీడగా ఉన్నాను, నీ రక్షణగా ఉన్నాను, నీ రక్షకునిగా ఉన్నాను. కనుక నీ జీవితంలో జరగబోయే మంచి అయినా చెడు అయినా పూర్తిగా నీ దుర్గమ్మ బాధ్యత తీసుకుంటున్నాను. మంచిని మాత్రమే నీకు చూపిస్తాను అన్నప్పుడు దాన్ని చెడుని నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. మరి ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే నీకు కొన్ని జాగ్రత్తలు నువ్వు కూడా తీసుకుంటావని, తెలియక కొన్ని తప్పులు చేసేస్తున్నావు కదా, నీ వంతు తప్పులు నువ్వు చేయకూడదు కదా, మరి దిద్దుకోవాలి, చక్కదిద్దుకోవాలని చెప్తూ ఉంటాను. ఇంత ఇదిగా బెదిరిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే నువ్వు ఎవరికి కూడా మోసం చేసే రకానివి కాదు తల్లి. ఎవరిని చిన్న చూపు చూసి మాట్లాడవు, ఎవరిని అవహేళన చేయవు, ఎవరి గురించో చెప్పి చులకన చేసి నవ్వుల పాలు చేయవు. అందరికీ బాధలు ఉంటాయి, అందరిది జీవితమే. నేను నా జీవితంలో నష్టపోయినప్పుడు, బాధపడినప్పుడు నాకు ఎంత దుఃఖం కలిగిందో ఎదుటివారికి కూడా అంతే కదా అని ఆలోచిస్తూ ఉంటావు. అందరి మేలు కోరుకుంటావు. అందుకేనమ్మా నీకు మేలు ఈ దుర్గమ్మను చేయబోతున్నాను. అందరి మేలు కోరే నిన్ను ఈ దుర్గమ్మ చూసుకుంటాను. నేను నీకు మేలు జరిగేలా చేస్తాను. అయితే ఆ ఒక్క శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల్లో నీ కంటి ముందుకు రాబోతున్నారు, తీసుకురాబోతున్నాను, నీ కన్నులు ఎదుట నిలబెట్టబోతున్నాను. అది కూడా నీ గురించి వారు ఎక్కడెక్కడ ఏమేం చెప్పారో అందులో ఒక ప్రముఖ వ్యక్తి, ఒక ముఖ్యమైన వ్యక్తి నీకు చెప్తారు. వాళ్ళ గురించి ప్రతి ఒక్క గుట్టు కూడా రట్టు చేస్తారు. అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తా అని. అయినా కూడా సమానంగా ఉండు, సహనంగా ఉండు, ఓర్పుగా ఉండు. వాళ్ళతో మార్పు తీసుకురావడానికి ఎలా ఉండాలి అంటే నీ ప్రవర్తన అంటే చిరునవ్వుతో మాట్లాడుతూ ప్రేమగా ఉంటూ, అయితే జాగ్రత్తగా చాలా అవసరం అమ్మా. ఇక్కడ నువ్వు వాళ్ళకు గుణపాఠం నేర్పి ఇదిలో ఉన్నావు కనుక, గుణపాఠం నేర్పబోతున్నావు కనుక మంచిగా చిరునవ్వుతో పలకరిస్తూనే నీ తగ్గు జాగ్రత్తలు నువ్వు తీసుకోవాలి. ఇక ఆ ఇద్దరు ఆడవారు, ఒక మగవారు, వీరితో స్నేహంగా మాత్రం వదులుకోవద్దు బిడ్డ. వారితో స్నేహం జాగ్రత్తగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకో. ఎందుకంటే ఇది నీ దుర్గమ్మ నీకు ఇస్తున్న అవకాశంగా భావించు. నీ జీవితంలో అద్భుతంగా ఉండబోతుంది అంటూ అమ్మవారైతే అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కాదు, ఇది మీ అందరికీ కూడా నచ్చింది కాదు. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకైతే చిన్న లైక్ ఇచ్చి మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. ఇంతవరకు నమస్కారం అండి. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.